నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి తారీఖు చూసుకుందాం. ముందుగా ఇరవై నాలుగవ తారీఖు తొమ్మిదవ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి బుధవారం. బుధవారం వచ్చేసి పప్పు శనగల ధరల గురించి అయితే అప్డేట్ ఇవ్వడానికి వచ్చాను. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసే ప్రయత్నం అయితే చేయటం లేదు. సబ్స్క్రైబ్ అయితే చేయండి, లేట్ అయితే చేయను. మనకు ఆంధ్రాలో వచ్చేసి ఈరోజు రేట్స్, అలాగే తెలంగాణలో ఈరోజు రేట్స్ ముఖ్యంగా తెలుసుకుందాము. అంటే నిన్న మార్కెట్ నడిచింది, అందుకే మనం మనకు చూసుకున్నట్లయితే ట్రేడింగ్ వచ్చేసి తొమ్మిది పది గంటలకల్లా ట్రేడింగ్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట. పైనుంచి మనకు ఏం రేట్ నడుస్తుంది అనేది ముఖ్యంగా తెలుసుకుందాం. అలాగే లోకల్ మార్కెట్ కూడా ఎంత ఉందనేది మీకు తెలియపరుస్తాను. మనం చూసుకున్నట్లయితే ఏసు కొనుగోలు చూసుకున్నట్లయితే తెలంగాణలో ఐదు వేల ఆరు వందల నుంచి ఐదు వేల ఎనిమిది వందల వరకు అయితే కొనుగోలు అవుతున్నాయి. హయ్యర్ వచ్చేసి పైన వచ్చేసి ఐదు వేల తొమ్మిది వందలు, ఐదు వేల తొమ్మిది వందల యాభై రూపాయలతో అయితే కొనుగోలు స్టార్ట్ అయినాయి. మధ్యప్రదేశ్ నిన్న ఒక లాట్ అయితే గిన నూట ఎనభై క్వింటాల లాట్ అయితే గిన ఐదు వేల ఎనిమిది వందలు కొన్నారనమాట వ్యాపారస్తులు. అంటే మనం చూసుకోవచ్చు ఏసీ సరుకు అయితే ఈ రేట్స్ అనమాట. నాన్ ఏసీ గిన అయితే గిన ఒక వంద రూపాయలు అయితే తక్కువగా ఉంది. ఎందుకంటే చాలామందికి విదితమే, ఎందుకంటే కొంచెం బ్లాక్ అవుతుంది. అందుకే నాన్ ఏసీ చూసుకున్నట్లయితే ఒక వంద రూపాయలు రెండు వందలు వెనక ముందు అవుతుందన్నమాట. క్వాలిటీని బట్టి డిసైడ్ అనమాట. గింజ షైనింగు మనకు చాలామంది పెద్ద మిషన్లకి వేసింటారు, అవైతే తక్కువగానే పోతున్నాయి. చిన్న మిషన్లకి వేసి బాగా నీట్గా సరుకు ఉందంటే గిన ఐదు వేల ఆరు వందల నుంచి ఐదు వేల ఎనిమిది వందల వరకు అయితే కొనుగోలు అయినాయి. మొన్న మనం చూసుకున్నట్లయితే కర్నూలు వ్యవసాయ మార్కెట్లో నాలుగు వేల ఐదు వందలు పోయింది. ఇది వచ్చేసి లో క్వాలిటీ సరుకు అనమాట. అంటే రైతుది కొంచెం మన్ను ఎక్కువగా ఉండడం, కా గింజ కూడా షైనింగ్ తక్కువగా ఉండడం, సైజు తక్కువగా ఉండడం వల్ల ఈ రేటు పడింది. మళ్ళీ అవే రేట్లు ఉంటాయని కన్సిడర్ పెట్టుకోదండి. ప్రజెంట్ రేట్లు డైలీ డైలీ అప్డేట్ ఇస్తుంటాను. అంటే రెండు రోజులకు ఒకసారి కానీ లేకుంటే డైలీ కానీ చేస్తాను. మీరు వీడియోలకి అయితే లైక్ చేయండి, తోటి రైతులకి షేర్ చేసే ప్రయత్నం కూడా చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక తెలంగాణలో ఈ రేట్స్ నడిచిన తర్వాత నిన్న కర్నూలు మనకు ఆ ఏరియా అంతా కూడా ఐదు వేల ఏడు వందలు, ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలతో ఏసీలేవే కొనుగోలు అయినాయి. బాగా అంటే ఐదు వేల ఎనిమిది వందలు కొంటున్నారు అనమాట. యాభై రూపాయలు అటు ఇటు ఉంటుంది, అంతే. వేలు అయితే వారా ఉండదన్నమాట. అంటే మనం చూసుకోవచ్చు తేడా అయితే ఉండకపోవచ్చు అనమాట. ఇక రేట్స్ పరంగా చూసుకున్నట్లయితే మధ్యప్రదేశ్ మనకు నిన్న ఒక లాట్ పోయిందని చెప్పుకున్నాం. గుజరాత్ వచ్చేసి ఓ రెండు లాట్లు అయితే అమ్మకాలైనాయి, వంద బస్తాలు అయితే గిన అంటే ఒక అరవై క్వింటాలు అట్లా. ఇవి వచ్చేసి మనకు రేట్స్ ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలతో నాన్ ఏసీ అయితే కొనుగోలు చేసినారు. ఏసీ అయితే ఐదు వేల ఏడు వందలు అట్లా కొనుగోలు అయితే స్టార్ట్ చేసినారు. ఇక బళ్ళారి వచ్చేసి నిన్న ఏసీలో మనకు కొంటుండేది వ్యాపారస్తులు ఐదు వేల ఆరు వందల నుంచి ఐదు వేల ఎనిమిది వందల వరకు. ఐదు వేల ఆరు వందలు అయితే నాన్ ఏసీ సరుకులు ఐదు వేల ఆరు వందలు, ఐదు వేల ఆరు వందల యాభై రూపాయలు. ఒక యాభై రూపాయలు పెంచుకొని లేకుంటే వంద రూపాయలు పెంచుకొని అంటే ఐదు వేల ఆరు వందల నుంచి నాన్ ఏసీవి తీసుకున్నారు. ఏసీ వచ్చేపాటికి ఐదు వేల ఏడు వందల నుంచి ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు కొనుగోలు అయినాయి అనమాట. ఇక ఈ నెలలో అమ్ముకోవాలనుకుంటే గిన అమ్ముకునేదే బెటర్. ఎందుకంటే మళ్ళీ ఇప్పుడు ప్లాంటేషన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు చాలామంది విత్తుకునే దశలో ఉన్నారు. చాలామంది ఇంకా రెండు మూడు రోజులు స్టార్ట్ అవుతుంది. ఇందులోపటినే అమ్ముకోవాలి, లేకుంటే మళ్ళీ గ్రాఫ్ పడిపోతే గిన మళ్ళీ మూడు నెలలకు పంట వస్తుంది. కాబట్టి చాలా ఏరియాలలో ఇప్పుడు చాలామంది పత్తి తీసేసి ఇప్పుడు మిర్చి ఎలా వేస్తున్నారు. కొంతమంది రైతులను తెలుసుకొని గిన ఇది పత్తి పీకేసి శనగ గిన్నె విత్తుకుంటే మళ్ళీ ప్లాంటేషన్ అనేది మామూలుగా దిగుబడులు అయితే వచ్చే అవకాశం కూడా ఉంది. ఎందుకంటే అధిక వర్షాలు కురుస్తున్నాయి, మనకు వాతావరణం అనుకూలిస్తుంది. అలాంటప్పుడు చాలామంది ప్లాంటేషన్ చేసిన చేసే అవకాశం ఉంది. కాబట్టి చాలామంది రైతులు జాగ్రత్త పడండి. ఇవేమేం మీకేం లక్షలేం మిగలవు. ఎందుకంటే మార్కెట్ మీకు వెయ్యి రెండు వేలు ఇట్లా ఎక్కువ పోతేనే మీకు కాస్త కూస్తో కూరుతుంది. కానీ రెండు వందలు మూడు వందలు మార్జిన్లు ఉంటే కన్నా వ్యాపారస్తునికి మేలు, కానీ మీకైతే ఏమి మేలు చేకూరదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు మేలు చేకూరాలనుకుంటే మీ సరుకులు మీరు అమ్ముకునే ప్రయత్నం చేసుకోండి. అంతేగాని అట్లే పెట్టుకొని వడ్డీలు నష్టం. ఎందుకంటే చాలామంది అట్లనే చేస్తున్నారు. శనగలు పండియడము, తీసుకుపోవడము, ఏసీలలో పెట్టడం, లేకుంటే వ్యాపారస్తుని పట్టడము, ఆయన నష్టపోతాడు, మీరు నష్టపోతారు. చాలామంది అతి తెలివి రైతులు ఉన్నారు. ఎందుకంటే బాగా గుర్తుపెట్టుకోండి, మనకు సంచుల బాడీ తగ్గుతుందిలే, ఈ ఆటో బాడీ తగ్గుతుందిలే, ట్రాక్టర్ బాడీ తగ్గుతుంది, లాగర్ బాడీ తగ్గుతుందిలే అని వ్యాపారస్తునికి కనిపిస్తారు. వాళ్ళని మోసం చేయని రైతే ప్రమోట్ చేస్తున్నాడు. మీరు బాగా గుర్తు చేసుకోండి, మనం చేసే పనులే మనల్ని మోసం చేస్తాయి అన్నమాట. అది బాగా ఆలోచన చేసుకోండి. మీకే ఖర్చు కానీ ఆయన ఖర్చు కాలేదేంటి, బాగా ఆలోచన చేయండి. మీరు అన్ని పట్టిస్తే గిన ఇలానే ఉంటుంది. ఎప్పుడు సరుకు అప్పుడు అమ్ముకొని డబ్బులు తీసుకోండి, క్యాష్ అండ్ క్యారీ చేసుకోండి. ఎక్కడన్నా కానీ రైతు బాగుపడే అవకాశాలు ఉంటాయి. కానీ మీరు ఇవన్నీ మూలకు పెట్టి అప్పుడు తెంపుకుందాంలే మళ్ళీ పెట్టుబడులకు వస్తాయిలే అనుకుంటే గిన ఆశకు పోయి గొంతు కోసుకున్నట్లు అయిపోతుంది. అది బాగా ఆలోచన చేసుకోండి. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఉన్న వాస్తవాలు వాస్తవాలు ఉంటేనే నేను చెప్తున్నది. ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తారంటే ఐదారేళ్ళ నుంచి కూడా ఎనిమిది వేలు వచ్చినా తొమ్మిది వేలు వచ్చినా అమ్ముకోకుండా రైతులు ఉన్నారు. ఇప్పటి వరకు కూడా అట్టే ఉన్నాయి స్టాకులు. అసలుకి రెండు వేలు మూడు వేలు కూడా రానిరు. అవి ఇంతకుముందు ఎవరైనా వ్యాపారస్తుని పట్టించింటే అవి ఇంతవరకు ఉండవు, అమ్మేసుకుంటారు. ఎందుకంటే ఇన్నాళ్ళు ఎందుకు పెట్టుకుంటారు, అవి వడ్డీలతో వచ్చాయి కదా డబ్బులు. అది మీరు వాళ్ళని ముందుకు చేసే అవకాశం చేసుకుంటారు. కానీ ఇవన్నీ పిచ్చి మాటలు, అన్నీ నమ్మకం నా ప్రలోభాలకైతే మీరు గురి కావద్దండి. ఎక్కడ చూసినా మీరు క్యాష్ అండ్ క్యారీ చేసుకోండి. మీకు ఇప్పుడు ప్రభుత్వం విత్తన సీడు లేకుంటే కూడా మీరు అవైలబిలిటీ ఉన్న పక్కనుండే రైతులనైతే సపోర్ట్ చేసుకొని వాళ్ళు స్టాకులు ఉంటే కొనుక్కోండి. ఒకరికొకరు ఈగోలు పెట్టుకోకుండా వాళ్ళతో ఏం కొనాలి వీళ్ళతో ఏం కొనాలి అని పెట్టుకోద్దండి. రైతుకు రైతు సాయం చేసుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది. అంతేగాని మనలోనే మనకు చాలా లోటుపాట్లు ఉంటే గిన మనం రైతులైతే గడించలేము ఇప్పుడున్న సమాజంలో అనమాట. ఇప్పుడున్న సమస్య కూడా ఇదే అనమాట. ఒకరిని మించి ఒకరు మాట్లాడుకోకుండా ఉండడం, అంతా కలిసిమెలిసిగా ఉంటే కలిసిమెలిసిగా ఉంటే మంచి క కలదు సుఖమని పెద్దలే చెప్పినారు. మనం ఇప్పుడు ఏం చేస్తున్నామంటే అవి కూడా పక్కనున్న రైతు అయితే తీసుకోం కానీ ఎక్కడో పోయి తీసుకొచ్చుకుంటాము. అవి ఆ రకమని ఈ రకమని మెయిన్ మనం చూసుకున్నట్లయితే జేజేలు ఇవి కూడా చాలామంది రైతులతో కూడా ఉన్నాయి. మీకు తెల్ల శనగలు కావాలంటే తెల్ల శనగలు పండించిన రైతులు కూడా ఉన్నారు. మీరు అడగండి, అడిగిన తర్వాత ఏసీలలో పెట్టింటారు కదా, వాళ్ళు ఏసీ వాళ్ళకి కూడా తెలుస్తుంది. అప్పుడు మీరు ఒక వంద రెండు వందలు మాట్లాడుకొని తీసుకోండి. ఎందుకంటే పెద్ద రేట్స్ ఏమి ఉండవు కదా. రైతు అమ్మాలనుకున్నప్పుడు ఆ రైతు బాగుంటాడు, పంట పండించుకుంటే మీరు బాగుంటారు. విత్తనం కూడా మంచి సీడే తీసుకోండి. ఎక్కడైనా కానీ రైతులదే కానీ మీరు మనకి యూజ్ అయ్యి, ఎందుకంటే ఇదేమి మనం సీడ్ గ్రేడింగ్ అయ్యేం రాదు కదా. చాలామంది అక్కడ పోయి ఇక్కడ పోయి పదివేలు పదహైదు వేలు క్వింటాలని మోసపోద్దండి. ఎందుకంటే ఇవన్నీ మన శనగలే మళ్ళీ రీగ్రేడింగ్ అయ్యి మనకి నీట్గా వచ్చి వచ్చేస్తుంది అనమాట సరుకు. బిల్టీ సరుకు అనేది తొమ్మిది తొంభై తొమ్మిది కేజీలు వస్తుంది. అదే రైతు అయితే ఒక ఒక కేజీ రెండు కేజీలు మీకు తూకం పెట్టిస్తాడు కదా. అది బాగా ఆలోచన చేసుకోండి. ఇదండి వీడియో. గిన మన వీడియో నచ్చింటేనే లైక్ చేయండి, నచ్చుకోకుండా డిస్లైక్ చేసి వెళ్ళిపోండి.